శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. అందరికీ నమస్కారం. మనం లలితా సహస్రనామంలోని 29వ నామమైన అనాకలితసాదృశ్యచుబుకశ్రీవిరాజితా అనే నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదంతా కూడాను ఒక్క నామమే, విభజించి పారాయణ చేయరాదు. శ్లోకానికి అర్థమేమిటో చూద్దాం. సరిపోల్చటానికి కూడా వీలు కాని వీలు లేని అమ్మవారి గడ్డం యొక్క శోభను వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. సాదృశ్యము అంటే పోలిక, అనాకలిత సాదృశ్య అంటే పోల్చటానికి వీలు లేని అని అర్థం. అంతటి అందమైన చుబుకాన్ని అంటే గడ్డాన్ని కలిగి ఉన్నదంట ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి అమ్మవారు. అంటే ఇంతకు ముందు శ్లోకాలలో అమ్మవారి రూపవర్ణన చేసేటప్పుడు అమ్మవారి నేత్రాలు వికసించిన పద్మాల వలె ఉన్నాయని, ముక్కు సంపెంగ పువ్వులాగా ఉన్నదని, చెక్కిళ్ళు పద్మరాగ శిలల వల్లే ఉన్నాయని, పెదవులు దొండపండులాగా ఉన్నాయని, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉపమానాన్ని చెప్పారు. కేవలం ఉపమానం మాత్రమే చెప్పగలిగారు, ఎందుకంటే కొంత అర్థం కావటానికి. కానీ పూర్తిగా ఇలాగే ఉంటుంది అని చెప్పటానికి అమ్మని మించినది ఈ సృష్టిలో ఏదీ లేదు. కానీ అమ్మ యొక్క చుబుకానికి ఉపమానం చెప్పటానికి కనీసం ఒక్కటి కూడా లేదట. లేదు అంటే ఇక ఆ సౌందర్యం ఏ స్థాయిలో ఉందో మనం బాగా అర్థం చేసుకోవచ్చు. కానీ శంకరులకు మాత్రం మనసు ఊరుకోలేదట. ఏదైనా కానీ ఒకటి చెప్పాలి అని బాగా యోచించి అమ్మ ముఖము అద్దమైతే ఆ అద్దానికి ఉన్న పిడే అమ్మ యొక్క గడ్డం అని అన్నారట. అంత శోభ కలిగిన గడ్డాన్ని తండ్రి అయిన హిమవంతుడు అమ్మ యొక్క చిన్నతనంలో గారాం చేస్తూ నా చిన్ని తల్లి కదా అని మురిపెంగా పట్టుకునేవారట. వివాహమయ్యాక తన భర్త అయిన పరమేశ్వరుని చూసి అమ్మ సిగ్గుతో తల వంచుకున్నప్పుడు ఆయన అమ్మ గడ్డాన్ని పట్టి తల పైకెత్తి తన కళ్ళలో కళ్ళు పెట్టి చూసేవారట. ఎంతటి అద్భుతమైన సన్నివేశమో కదా. అందుకే అంటారు, స్త్రీకి లాలించే తండ్రి అయినా పాలించే భర్త అయినా సరి అయిన వారు దొరికితే ఇక ఆ స్త్రీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని. తల్లి అలిగితే లేదా పిల్లలకి ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు పిల్లలు గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ అమ్మా అమ్మా నాకు ఇది కావాలమ్మా, ఇవ్వమ్మా అని అడుగుతూ ఉంటారు కదా. వాళ్ళు అడిగిన విధానానికి తల్లి కరిగిపోయి పిల్లలకి కావాల్సింది ఇచ్చేస్తుంది. అలాగే మనం కూడా అమ్మని గడ్డం పట్టుకొని బ్రతిమలాడుదాం. అమ్మా ఒక్కసారి నీ ఒళ్ళో సేద తీరాలని ఉందమ్మా, అవకాశం ఇవ్వమ్మా అని మనమంతా అమ్మని బ్రతిమలాడదాం. ఏదో ఒకరోజు అమ్మ ఖచ్చితంగా అవకాశం ఇచ్చి తీరుతుంది. కాకపోతే మన ప్రార్థనలో బలం ఉండాలి, ఉపాసనలో భావం ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ భాగ్యాన్ని మనం పొందగలుగుతాం. మరొక నామంతో మళ్ళీ కలుద్దాం. సర్వం శ్రీ జగదంబ పాదార విందార్పణమస్తు. స్వస్తి.